కొంచెం మా నాన్న ఫోన్ చేస్తున్నాడు, కొంచెం మా నాన్న ఫోన్ చేస్తున్నాడు, ఒక్క రెండు నిమిషాలు మాట్లాడ మళ్ళీ కంటిన్యూ చేస్తా. ఏందో ఏం కథ, నువ్వు పొద్దున్న నుంచి ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాడు, ఏందో ఏమో మా నాన్న ఒకటే ఫోన్ చేస్తున్నాడు. ఒకసారి అయితే మా నాన్నకు ఫోన్ చేస్తా, ఏంటిది ఎందుకు చేస్తున్నాడు అనే విషయం గురించి అయితే సరే చేద్దాం, మాట్లాడదాం, ఏమంటాడో చూద్దాం, సరేనా? మీరు కూడా వినండి, రికార్డింగ్ పెడతా. ఏది పంచాయతీలు రోజులు రోజులు బాగా నాకు మంచిగా అనిపిస్తలే. ఉంది ఉంది రికార్డ్ ఆన్లోనే ఉంది, ఫోన్ మాట్లాడదాం ఎంత చెప్తా చెప్తా. ఏమా ఏంది పంచాయతీ? హలో
హలో,
చెప్పినానా?
బాగున్నావా?
బాడా బాడా నిన్ననే కదా
ఫోటో పెట్టినారంటే చూసిరా?
చూసి ఆంటీ ఏం బాగాలేదు
బాగున్నారా?
బాగాలేదు. ఎందుకు ఎందుకు నాకు ఆంటీని పెట్టినారు నాన్న?
సరే సరే సరేలే.
ఆంటీ అమ్మాయి నువ్వు చూసినావా?
చూస్తే డిలీట్ అయిందంటే అన్నకి పెట్టు మళ్ళా.
మళ్ళీ అన్నయ్య పెట్టాలనా? బా బాగానే ఉంది నాన్న అమ్మాయి, కాకపోతే కొంచెం నాకంటే కొంచెం పెద్దగా ఉన్నట్టు కనిపిస్తుంది నాన్న.
ఎట్లా చూసిరామంటావు? అంటే ఊరికి పోయి
చూసొస్తా అంటే చూసిరా, నీ టైం నీ టైం నీకు ఈ టైం పాస్ కాకుండా పోయిరా నాన్న, నీకంటే ఎక్కువనా?
టైం పాస్ అంటే టైం పాస్ చూసావా నువ్వు?
టైం పాస్ అంటే అట్లా బాగుంటే ఓకే, బాగాలేకుంటే టైం పాసే కదా.
ఇప్పుడు నీకు బాగాలేదంటే వద్దు.
నాకు బాగాలేదంటే కొంచెం అంత పర్టికులర్ గుర్తుపట్టలేకపోతున్నా అమ్మాయిని, కొంచెం కొంచెం పెద్దగా ఉన్నట్టు ఉంది అన్న. ఫోటో రిటర్న్ పెడుతున్నా
అన్నకు చెల్లి పెట్టు.
రజేష్కా,
డిలీట్ అయినా ఉంటుంది.
ఏమాట ఎట్లా డిలీట్ చేసినా నాకు పంపించని ఇంకా వద్దనుకున్నాను.
లే మాకు పంపించింది చెల్లు చూడలేకపోయి యాదవ్ వచ్చినాము.
ఓ అది కాదే, యాదాద్రిలో జాబ్ చేస్తుందంట కదా నాన్న, ఏమిట్లోనో జాబ్ చేస్తుందంట కదా.
ఎవరి బాబానా? ఎవరండి?
దీంట్లో పెట్టినాడు మొత్తం
అలాగే ఎక్కడంటావా?
toll plaza, toll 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 దాంట్లో పనిచేస్తుందంట.
టోల్గేట్లనా? టోల్గేట్ల మొగోళ్ళు కదా ఉండేది.
చేస్తారు ఆడలు కూడా చేస్తారులే, చేసే పనులు ఏం తప్ప తప్పులేదు. కానీ నువ్వు నీకు నీకు ఎట్లా అనిపించేది చెప్పకపోతివి?
మేము చూడలేదా? ఇప్పుడు చూసినాం ఫోటోలా.
మళ్ళీ పంపించినాడు చూడమను.
అన్నకు పంపించినావా?
అవు అందుకే పెద్ద ఫోన్ కొనుక్కోనా, పెద్ద ఫోన్ కొనుక్కో అంటే నీకు నేను పదివేలు ఇచ్చింటే నిన్న ఫోన్ కొనుక్కొస్తుంటే కదా, నా దగ్గర డబ్బులు ఉంటే కొనుక్కొస్తుంటే, లేవు నా దగ్గర.
కాదు, మరి నీకు నచ్చలేదంటే నువ్వు వద్దులేదా?
నచ్చలేదంటే క్లియర్గా ఫోటోకి కొంచెం బాగానే ఉంది నాన్న, నచ్చలేదని మళ్ళీ అట్లా కాదు, కొంచెం బాగానే ఉంది. కానీ చూ దగ్గర నుంచి చూస్తే తెలియదు కదా.
చూసిరానంటే రేపు పోయి వస్తా నేను చిన్న నాన్నను.
ఓ చూసిరాండి. వాడు జరాజ్ గారు చేసుకోడంటనా?
ఏమో
మళ్ళా ముందర నేనే చేసుకోవాలా?
నీవే చేసుకో మరి, ఎవరో చేసుకోలే కదా, మాకు ఇంకేంటి వస్తారా
అంతే అంటావా?
మరి ఏం చేస్తావు?
సరే కానీ ఏందే పొద్దున ఫోన్ మీద ఫోన్ చేస్తున్నావు, బిజీ ఉన్నా ఒకటే చేస్తున్నావు. అట్లనే చేస్తా నేను, నీ ఫోన్ వచ్చిందంటే మళ్ళీ చేస్తా ఎట్లయినా కొంచెం ఫ్రీ అయినాక. బిజీ ఉన్నా కట్ చేసి కూడా చేస్తావు మళ్ళీ టక్కున. నీకు నీ నీకు ఎట్లా అనిపించా? కొంచెం కూడా చూడలేనా?
చూసి బాగానే కనపడి కానీ సామాన్లు ఉన్నట్టు
సావనల్పు కాదు, కొంచెం సా సామనల్ప.
మామూలుగా తెల్లగలేదు.
ఏ తెల్లగా గిల్లగా ఎందుకు నాన్న, మంచి మనసు ఉంటుంది వాళ్ళు. కానీ మనకి అందంతో ఏం పని నాన్న, కొంచెం మంచి మనసు ఉండి మంచిగా నలుగురితో కలిసిమెలిసి ఉండే అమ్మాయి అయితే సార్ కాదా? ఏమంటావు నాన్న? ఎంత అందం ఉన్నా ఏం కడకదా తమ అందం కాదంటావా?
ఓకేలే,
ఏం ఏం తిన్నావు? ఏమో తింటున్నట్టు నువ్వు.
ఇప్పుడు పండు తిన్నా,
ఏం పండు నాన్న?
యాపిల్ పండు.
ఈ
సరేలే పోయి చూస్తా.
రేపు రేపు పోతావా? అవునా? ఈ అమ్మ చూసిందా? ఈ అమ్మకి నచ్చిందంటనా మళ్ళా? నా కళ్ళకి మంచిగా అయిందా నాన్న నీకు? అవునా నానా? చెప్పమ్మా, బాగుందా అమ్మ నీకు పిల్ల?
పిల్లలు బాగుందంటే కాదు, బాగుంది పిల్లలు బాగాలేదంట కాదు, నీకు బాగుంది కానీ మొన్న పోయి చూస్తలేవు, మొన్న పోయి చూస్తలేవు.
జరా లా జరాజ్ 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 గానికంటే నేనే ముందర వేసుకోవాలా అమ్మా?
ఏంటి
జరాజ్ గానికంటే నేనే ముందర వేసుకోవాలా?
వాడి ఇష్టం, వాడు వాడు ఉద్యోగ ఉద్యోగం చేసుకుంటే ఉద్యోగం పాడేకపోతాడు పోయా చేసుకున్నాడు.
ఎవ వే వాడు మొన్న అన్నాడు కదే, ఇంకా చేసుకుంటా ఎవరినో ఒకరు నాని చేసుకుంటా అన్నాడు కదా, నేను వెళ్ళేది మొన్న.
అన్న అంటున్నాడు జాబ్ రావాలి అని అక్కడ నా పెద్ద కొడుకు.
ఏ నిన్న లేదు మొన్న వాడు ఏమన్నా ఎవరో ఒకరిని చేసుకోవాలి ఇంకా, ఇవన్నీ కాదు, కష్టపడినంత వరకు కష్టపడాలి, ఇంకా చేసేసుకోవాలి పెళ్ళి అనే.
ఇప్పుడు మూడేళ్ళు దానికి కోచింగ్ పోతాడట మళ్ళా దానికి
సరే సరే, అమ్మాయి ఎట్టుందమ్మా నీకు?
బాగానే ఉందమ్మా. ఒకదాని అంటే ఓ నాకు బాగాలని నీకన్నా పెళ్లి చేస్తామని.
ఎందుకమ్మా అమ్మా?
అవునా?
సరే సరేలే.
ఊకనే మంచిగున్నా ఊకొక బాగా ఇట్లా బాగున్నా బువ్వ పడితే కూర పడితే బలం చదువుకొస్తా తలకెందుకు వస్తా అప్పుడు తింట తింటనే పని పని లేకుండా అవుతా. అదంటే ఎవరికో వాడు వాడు చదువుకున్న వాడు వాడు ఎన్ని చెప్తా వాడికే ఒక లక్ష కథలు చెప్తావు. చదువుకుంటున్నాడు మళ్ళీ ఇక్కడ చదువుకునే అక్కడ పని పోతుంటాడు. ఎందుకు మాట్లాడుతున్నారు?
అర్థం కాలే.
రకరకాల మాట్లాడతలేరా? వాళ్ళ ఇష్టం మనకు పొందులే, మాకేమో మాకేం బాధలే.
ఏ వాని గురించి ఎందుకే మీరు? వాడు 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 వాని కష్టం, వాడు తిరుగుడు పాపం వాడిని వానికి తెలుస్తుంది. మీరు ఎందుకు కాదు.
అదే వాళ్ళు వాళ్ళు తెలుసు, అదే అంటున్నా కదా, వాళ్ళు వాళ్ళు తెలుసు పాపము మా కాయ కదా అని మనకు కలవ అనుకుంటది. మరి చేసుకరా అని అంటున్నా. నాకు నచ్చలే, నేను చేసుకోలే అన్నమ్మా.
ఏ వాడు చే మళ్ళా ఏదో చూపిస్తుంటే ఎవరో ఒకరు నచ్చితే ఓకే అంటాడమ్మా. చూపిస్తుంటే చూపించుకుంటూ పోవాలి అంతవరకే.
ఆటానికి ఇప్పుడు మేలే ఓ మంది చూసిన వాళ్ళ పలానా కాడ బాంది పలానా కాడ బాంది చెప్తే పోతే ఆడ పోతే ఈడ పోతే అని చూసేటోడు కాదు. ఆ ఇంటినే శుద్ధ అయిపోతాయి ఛార్జీలు పెట్టుకొని పోయేటోడు కాదు.
ఎవరు
ఎవరో ఎవరితోనో ఫోన్ చేపిస్తే వాడిని మనం చెప్తే వాళ్ళ పిల్లలు మనం చూడలే, మనం వాళ్ళని చూడలే.
అట్ట కాదే.
పోతామా?
ఇప్పుడు ఇప్పుడు కాలం అప్డేట్ అప్డేట్
ఎట్లా పోయి పలానా పేర్ల పలానా ఊరు పలాంది అని తెలుసుకుని కల్లే.
ఫోర్ ఇదో మా అమ్మ అమ్మాయి ఎట్లున్నా ఎట్ల ఏ విధంగా ఉన్నా కొంచెం నార్మల్గా ఉండి అమ్మాయి ఏమంటారు అబ్బా, మంచి మనసు ఉంటే చాలు. అవమ్మా ఎంత బాగుండి ఎవరు
మొన్న తిమ్మాపురం పాప తిమ్మాపురం పాప బాగుంది అని అంటే చెట్టి పోదంట వాళ్ళ నాయన ఈ నుంచి ఈ రకం కుక్క
ఏమో
రాజు అట్లయితే కూడా చేసుకుంటా లేదంటే మళ్ళీ వాళ్ళు మళ్ళీ తిరిగి చేయట్లేకపోయి
ఎవరో ఒకరు అందం అందం కాదమ్మా, కొంచెం మంచి మనసు.
అర్థం కాదు, గుణం కావాలి, అర్థం కాదు.
ఇంకా మీరు మీరు కూడా ఇంకా హైదరాబాద్కి రాండమ్మా. ఇంక ఏంది అమ్మ కొన్నాళ్ళు ఇడికి
ఏ ఎండ ఎండ పై వస్తుంది పదా
ఇక్కడ చల్లగా ఉంటుందమ్మా హైదరాబాద్లో.
ఏమో నితేష్ గారు ఇరవై తారీఖు ఇక్కడికి వస్తాడప్ప.
ఎందుకు
లావణ్య కంటే నన్ను తోలుకొని పోతాడంట.
రాండి రాండి, కార్ తీసుకొని వస్తాలే నేను కూడా లేకుంటే.
వాడు వాడు చెప్పినాడు, నిన్న రాత్రి చెప్పినాడు.
అదే అమ్మా నువ్వు ఎక్కువ అవి ఇవి ఆలోచించాకమ్మా. నీ అమ్మ ఎక్కువ
వాడు ఎట పడతారా మరి ఉన్నప్పుడు ఆలోచన ఇస్తా, మీ నాయన ఎట పడతాడు అప్పుడు ఆలోచన లేకుంటే నాకెందుకు ఉంటా వాడు ఏమనుకో
అసలు ఎవరిని వాళ్ళకి కరియకే నువ్వు వాళ్ళని ఇద్దరు
కూలి వస్తుంటే పని చేయకుండా మిషన్ నాకు చేయకుండా ఏదైనా వాళ్ళకి చేయ వాళ్ళకి హెల్ప్ చేయ నాకు హెల్ప్ చేయండి అంటుంటే వాడు తిక్కలంటే కొడుకు తిక్కల మాట మాట్లాడతాడు, మీ ఆయన తిక్క వాడు తిక్క మాట మాట్లాడతాడు, వాడి ఎదురుగా వాడు మాట్లాడతాడు, వాడి ఎదురుగా ఈడు మాట్లాడతాడు.
ఇద్దరు ఇద్దరిని వాళ్ళకి కరియకమ్మా. ఎప్ ఎప్పుడు ఎప్పుడే
నేనేం చేయాలి?
ఎప్పుడమ్మా?
నా బుద్ధే నా బుద్ధే ఓ లెక్క ఉంటుంది ఒకసారి ఒకసారి.
ఇంకా నేను కూడా ఖాళీ చేస్తలేమ్మా హైదరాబాద్ ఇంకా ఎందుకు?
ఈ రెండు నెలలు ఉంది ఎండ, రెండు నెలలు ఎండ పోయినాక
నేను ఎండకుంటే ఎండకి ఈడప్పుడు నేను ప్రశాంతంగా ఎందుకు నాకు ప్రశాంతత? మీరంతా ఏడున్నారో నేను ఆడనే వచ్చి ఉంటాను, ఇంకా ఊకేందుకు, అంతే కదా.
ఆడ ఇల్లు తీసుకో, ఇల్లు హైదరాబాద్ ఇల్లు తీసుకొని పైన చెట్టు ఆవిడ అప్పటికే దాన్ని పెట్టి కట్ట బదులు ఐదు ఆరు లక్షలు సంపాదించిన ఆడ ఆడన ఒక స్థలం కొనుక్కొని కట్టుకుంటాను దానికే.
ఎవరు?
ఆ ఈయన ఆయన అంటే హైదరాబాద్ ఉన్నా కానీ ఎంతో తన క్యాండిడేట్ మన ఊరే ఉన్నావు ఇప్పుడు ఊరు
హైదరా హైదరాబాద్లో మనకి ఇల్లు కొనడానికే ఏడుంది, మనం చాలా బీదోళ్ళం.
వాడు వాడు సురేష్ రాయుడు ఎట్ట వాళ్ళకి బతుకుతాడా? నలుగురు ముగ్గురు పిల్లలు దాటుకున్నా, ఒక పిల్లలు మనిపించా, మళ్ళీ ఇద్దరు పిల్లలు పెళ్లి పెళ్లి
ప్రశాంతంగా బతకాలంటే నిజంగా అంటే ఒకటే చోట ఉంటే ఎవరికి ప్రశాంతత ఉండదమ్మా. మారుతూనే ఉండాల, మారుతూనే ఉండాలి. ఇది ఉన్న వాస్తవం.
ఆడ కార కార ఇంట్లో ఉంది ఉంది కాకులు చేసి ఏ మంది కాకులు తీసాక మూడు కాకులు పది కాకులు చేసుకొని వచ్చి ఆయనతో ఎండ కొడతా ఎండ కొడతా ఉంటే ప పదహారేళ్ళు అయిపోయింది.
మన బతుకులు మారవా అమ్మ? ఇంకా ఇంకా మన బతుకులు మారవా అమ్మ?
మారనే మారం
ఈ అమ్మాయి ఎప్పుడు ఇదే బీద బతుకు, ఇదే రూపాయి రెండు రూపాయలు అడుగుకుంటా.
ఇదే బతికి.
ఉన్నోని వాళ్ళ దగ్గర ఊక వేలు వేలు లక్షలు లక్షలు ఉంటాయి, మన దగ్గర ఒక పది ఇరవై వేలు ఉండవు.
ఆ మళ్ళా మన బుద్ధులు ఎట్లా ఉంటే అంత మంచిగా ఉంటదిరా, మంచిగానే ఉంటాయి.
నా బుద్ధి కూడా మంచిగా ఉంది కానీ నా దగ్గర డబ్బులే ఉండవమ్మా,
ఎందుకు నువ్వు ఊరికే ఉండి కూడా లేవంటావు.
లేవమ్మా నిజంగా అంటే రూపాయి కూడా ఉంటలేవు. ఏదో మొన్న రెండు వేలు ఇచ్చినట్టు అవి అట్లనే పెట్టుకున్నాను చూడు,
లేకుండా లేకుండా దుడ్డే శాశ్వతం గుణం బాగుండాలి పర ఏం డబ్బు పెట్టినావు
అంతే. అమ్మేసి అవి ఏమన్నా అది
అదే ఎందుకు అనుకున్నావు? అసలు లేని కొనుగోలు లేవు, కొనుగోలు అమ్మలేవు.
సరే కానీ జయరాజు గారు ఫో లైన్లో ఉన్నాడు అమ్మ, మాట్లాడు.
జనాలు ఇప్పుడే బయటికి వారా
నాతో లైన్లో ఉన్నాడు, ఏం మాట్లాడుతురా అని అనుకుంటా.
అదే ఇప్పుడు ఇవాళ ఇవాళ ఇన్నాడేం కదరా,
ఇన్నాడా అంటే మళ్ళీ విన్నాడా వాడు?
మరి నువ్వు చెప్పచ్చు కదా ఫస్ట్. మళ్ళా వచ్చి దాన్ని అవి ఇవి అలా ఐదు నిమిషాలు పోయేస్తాను అంటే ఫోన్ చేయకొచ్చిన అక్కడ ఐదు నిమిషాలు ఉండొస్తావా? ఐదు నిమిషాలు ఉండొస్తాను అక్కడ దెబ్బకి పోయి ఫోన్ చేసి దాన్ని చేసేటారు. ఏముంటా మరి వాళ్ళు మాట్లాడలేనమ్మా.
ఏంది వాడే పుడంగా అమ్మ వాడు?
ఏ మాకు కొడంగే నా పదానికి నన్ను రచించినాడు కదా వాడు కొడంగే.
ఇప్పుడైతే ఏమంటివి, వాడు ఒకటే తిట్టుకుంటూ ఉంటాడు అంటివి ఆయనలకి
మరి తిడతాడు.
మళ్ళా.
ఏ నేనేం తిడుతున్నా వాడిని, ఎంతెంత తీసి తినిస్తున్నావు నాకే తెలియదు.
సరే అమ్మ, మంచిగా టైం టు అలా బయట బయటనే చెట్టు కింద కూర్చోండి, ఇంట్లో వేడి వేడి.
ఉన్నాడు తిట్టాడు, మళ్ళీ ఇట్లా చూస్తున్నాడు, బండ లేదు చూస్తాడు. నేనెంత వాడికి వాడిని ఎంత తిడుతున్నాను.
ఏమో మనకి సొంతం ఇల్లు కూడా లేదు, ఏంటిదమ్మా మనది? ప్రశాంతంగా బతకాలమ్మా. డబ్బులున్నా డబ్బులు లేకున్నా, ఇల్లున్నా ఇల్లు లేకున్నా, ఏమున్నా ఏం లేకున్నా.
కదా లంగలంజవే మా లంగలంజ కొడుకు మా నాయన కట్టినారు. పది పది అయితే డబ్బులు డబ్బులు సంపాదించారు.
లే ఏ- లేమా అట్లా అట్లా అమ్మా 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 ఓమా, ఏమున్నా ఏం లేకున్నా ప్రశాంతంగా బతకాలమ్మా.
రెండు రెండు బయట బాగానే అబ్బా పక్కన ఉంటా.
ఉన్నమాట అంటే కిరాయి ఇంట్లో ఉన్నా కూడా ప్రశాంతంగా ఆనందంగా ఏమి ఎవ్వరు ఎవరు నేను మాట్లాడకుండా బ్రతకడం అది నిజమైన బ్రతుకు. పైసా అనేది ఈ రోజు రావచ్చు, రేపు రావచ్చు, లాటరీ లాంటిది, ఎప్పుడు వస్తుందో ఏం ఎప్పుడు పోతుందో తెలియదు. అంతే కదమ్మా? అంతేనా కదా?
అంతే ముద్దులాగలే ముద్దులాగా.
ఉమ్, నువ్వు మళ్ళీ లక్ష ఓ చిన్న బా బాత్ బచ్చలప్పుడు లక్ష రూపాయలు గడపట్లో పెట్టి ఏం లాభం చెప్పు?
ఉండరా లక్ష్మీ
అవి ఎక్కడ పైన ఏం కదా. చేను
ఏంటి ఒక ఒకటి నాలుగు
చేను చేన్ల పనులు చేసి పొలంకి వేసి పత్తిరిసి దాపెట్టి ఏం లాభం చెప్పు?
ఒక్క నెల ఒక్క మూడు నెలలు నా పిల్లలకు పాలు ఇవ్వాలి ఇంటికాడ ఉండాలని నాకు లంగలే కొడుకు ఏం చేస్తూ ఒక్క నెల కరెక్ట్గా పాలు అయినాక ఇక్కడ
ఆ, కేజీల పత్తి ఇర్సనీకే ఆ బతుకు. కానీ దేవుడు ఎందుకు కొంచెం ఆదుకుంటాడులే అమ్మ. దేవుడు మంచోడే కానీ దేవుడు మనకి చెప్తుంటాడు ఇది చేయి ఇది చేయి మంచిగా ఉంటుందని.
మంచిగా మనం ఎదురు చేయమని
ఇంటలే ఇంటలేము. ఆ? ఆ?
ఎదురు చేసేది బతికించినారు అంటే మరి మళ్ళా
అర్థం కాలే.
దాన్ని ఎదురు వాళ్ళకి వంట గిట్ట చేయడానికి బతికించినారు అంటే
ఏ అట్లా అనకాక అవన్నీ ఏంది, దేవుడు ప్రేమ ఎవరి మీద ఎట్లా ప్రేమ ఉంటుందో దేవుని ప్రేమ గొప్పది, అంతే కదా? హలో, దేవుని ప్రేమ చాలా గొప్పదమ్మా. ఎవరినైనా ప్రేమిస్తాడు. పాపి లాంటోనే పాపిష్టోళ్ళనే ప్రేమించినాడు దేవుడు, గొప్ప దేవుడు దేవుడు.
నేను కూడా నోతో పాపం చేసి నోతో పాపం చేశానంటే మన అనలేను, మీ నాయన ఒక్కటే నేను ఎప్పుడు
ఆ,
పిల్లలు కూడా ఒకలా అనలేను, పిల్లలు కూడా రా గోడ పోగోర మన మాట్లాడలేను. దేవుడు దీవించండి బిడ్డకు, దేవుడు దీవించండి బాగు. నా వద్ద మొగుళ్ళకి పని చేసిందంటే నా నలభై లక్షలు సంపాదించిందంటే మా అప్పటి కాలు మొక్కలే ఫోన్ చేసి
నేను కూడా అమ్మా ఏ అది కాదమ్మా, ఎనిమిది సంవత్సరాలమ్మా హైదరాబాద్కి వచ్చి ఇంతవరకు ఒక లక్ష రెండు లక్షలు జోబులో పెట్టుకునేది లేదు. ఒకసారి బ్యాంక్లో ఒకసారి ఒక లక్ష రూపాయలు ఉండేది లేదు. ఏమంటే ప్రశాంత్ ఆ?
డబ్బుల గురించి కాదా, డబ్బుల గురించి కాదు, బుక్కులలో లెక్కలు కావాలంటే కష్టం చేసి డబ్బులు ఇచ్చి యాభై యాభై ఏళ్ళు చేతికి ఇచ్చి కబలాగా కొనుక్కొని ఆడ కొనుక్కుని గట్ట తల్లి మనం నేను నెలకు వచ్చి చూసి బట్టలు ఉతికిపోయే పని ఆ పిల్ల ఏం చేసినా కదా మూడు కాపులు చేసి పెళ్లికి మనం ముప్పై ఏళ్ళు ఇస్తే బిడ్డకి అరటి గుళ్ళు చేపిస్తే నేను ఎంత బాగా చూస్తున్నా బిడ్డకి బాగాలేదు ఏమంటే నా బిడ్డ అనుకో.
ఏ అంతే అమ్మా, ఎవరి పనులు వాళ్ళు బిజీ ఉంటారమ్మా ఇప్పుడు. కాకపోతే కాకపోతే ఇంక అంతేలే, బీజకర్ అంటే పెళ్ళి చేసినాక ఇంకా అక్క గురించి మాట్లాడడానికి అర్హత లేదు.
పెళ్లి చేశారు కాక అయ్యో బాబు పిల్ల పిల్లల కంటే ఒక కళ్ళు కళ్ళు పెట్ట దింపియాలి రకరకాల కానీ నేను బిసాక ఒకటి లావనే ఉంటాడు కానీ పెట్ట ముగ్గురు పుట్టే ముగ్గురు ఇద్దరు పుట్టే ఇద్దరు తెప్పించినారు.
సరే సరే అమ్మా,
నాకు బట్టలు మంచి చెడ చేసిందమ్మా మా అమ్మ చేస్తామో రాయి అంటే నీకు వాళ్ళ కాడ ఉంది కదా అలా పుర్రలకు రాయి అంటే.
ఏ నేను నా పని అంటే బిజీగా ఉన్నప్ప నేను రాలేను నేను నాకు ఫోన్ చేస్తే.
సరే సరేలే అమ్మ, అవన్నీ ఎందుకులే కానీ నేను మళ్ళీ రేపు వస్తున్నా. రేపు వస్తున్నా ఇంకా నేను.
వాడు నువ్వు రాని చేతులు
వాడు ఇరవైకి వస్తాడంటే ఇరవై చాలా రోజులు ఉందమ్మా ఇంకా.
ఇద్దరు వస్తారట.
రేపు వస్తున్నా నేను. సరే మళ్ళీ అమ్మ ఉంటా.
నీ ఇష్టం రా.
బాగా ప్రార్థన చేసుకో, మంచిగా ఉండు, సరేనా?
అదే నా గురించి నువ్వు బాగా ప్రార్థన చేయరా,
చేస్తా. సరే అమ్మ ఉంటా.
నీ పాట దేవుడు ఆలకిస్తాడు.
నేను మంచోనే కానీ
ఆ నీ నోరంటే మంచి శరీరం ఏదన్నా నోరు మంచిది. నా నోరు నా శరీరం మంచిది కానీ నా నోరు చెడ్డదే, పెద్ద మాట్లాడతా.
ఏ నువ్వేం మాట్లాడతావు అమ్మా, నాయన ఒక్కటే కదా, నాయన అన్న ఏం కాదు.
నా ఇష్టం మంచిది లేమ్మా. ఆ రోజుకి
సరే అమ్మా, ఇదో ఇదో పొద్దు పొద్దున పూట తిరుగులాడమ్మా బాగా, ఎవరు చెప్పకుండా
చేసే పని నాకు వస్తే వాళ్ళు కూడా వాళ్ళు మంచి మంచి బుద్ధి పుట్టినారంటే వాళ్ళు కూడా తిరిగి వస్తారు.
తిరిగితేనే ఆరోగ్యం అమ్మా. తిరగాల పొద్దున పూట, గాలి పీల్చుకుంటూ తిరిగితేనే ఆరోగ్యం.
చెట్టు వాడు కుక్కకి తగ పోయింది, దానికి ఎంత సిమెంట్ పెట్టినా అంతే.
ఏ దేవుడు కాపాడాలనుకుంటే కుండ కుండ లేకుండా
అవునా అంతే. మొదలు మొదలు జాగ్రత్తగా ఉండాలి, మొదలు జాగ్రత్తగా ఉండాలి ఎవరైనా.
మొదలు జాగ్రత్త అంటే అది మనం ఏం చేస్తామమ్మా.
చలి కూడా పెట్టినా చిన్న నాది
సరే అమ్మా, అవన్నీ ఎందుకులే కానీ ఇంకా ఇంకా ఇప్పటికీ ఏవో ఎట్లా ఎట్లా పరిస్థితి ఉన్నా దేవుని దయ మంచిగా ఉంటున్నాం, సాలీడికి ఆనందం అంతే కదా.
అంతే సార్.
మళ్ళీ కరోనా వచ్చి చాలామంది ప్రపంచమే మునిగిపోయా, మనం మళ్ళీ ఇంకా ప్రశాంతంగా ఉన్నామంటే దేవుని ప్రేమ, దేవుని కృప
అప్పుడు నుండి దుడ్డాట కూడా లేదు వాళ్ళకి. దుడ్డు అంటే ఏమబ్బా ఈ దుడ్డు నేను చేయాలి అన్నట్టునే ఉంటుంది.
అంతే. ఎవరైనా అంతే అమ్మా. ఏమంటే తెలియని వాళ్ళు అది లేదు ఇది లేదు అని ఆరాటం పోరాటం పడతారు కానీ ఏం లేదు ఈ లోకంలో. మన ఈ లోకం.
రాజేష్ గారికి ఎప్పుడు రంగరాజు గారికి ఎప్పుడు వెళ్ళంటే అప్పుడు దుడ్డేస్తే ఆ వాళ్ళ కొడుకు బర్త్డే అంటే వేస్తే బర్త్డే కాదు అది ఇది పట్టి చెడు చూస్తే వాళ్ళ పిల్లలకు ముగ్గురు చేస్తే వాళ్ళ బిడ్డకు రెండు పాటు జతలు పట్టీలు చేపిస్తే ఈ రంగ రాజేష్ గారికి ఎలా పని వాళ్ళ చిన్న బిడ్డకు బర్త్డే చేస్తే పదివేలు ఇచ్చేస్తే దాంట్లో ఉన్న కాడికి ఇంకా మీ నాయకు రెండు లక్షలు ఇచ్చేస్తాను, నీకు ఇరవై ఇరవై వేలు ఇస్తాను, మీ నాయకు నలభై లక్షలు ఇస్తాను.
సరే సరే అమ్మా. అమ్మా నేను ఉంటామా, మళ్ళీ చేస్తా, బాయ్ బాయ్.
నేను ఏమవుతుంది ఎవరు నేను ఇష్టం దేవుడు నన్ను ఏమన్నా చెప్పు.
సరే సరే అమ్మా, బాయ్ బాయ్, ఉంటా. నేను కూడా బయటికి పోయేది ఉంది. సరే అమ్మా,
చిన్న బాబు బాగుంటా.
సరే సరే వస్తాం కదా కర్నూలుకి.